Hello everyone, welcome back to Nani and Siri. ఈరోజు నేను నాని మీద అలిగాను. ఎందుకంటే మార్నింగ్ నన్ను ఇంట్లో వదిలేసి తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. చాలా లేట్గా వచ్చాడు. సో నేను అలిగి కూర్చుంటే, సరే నువ్వు నాతో రా, నేను నీ అలక తీరుస్తా అనేసరికి ఎక్కడికి పిలుచుకెళ్తాడు అనేసి వెళ్ళిపోయాను. వెళ్తే లాస్ట్కి తీసుకెళ్ళింది సెయిన్స్బెరీకి. అసలు ఈ సెయిన్స్బెరీ ఏంటి అనుకుంటున్నారా? టెస్కోకి వన్ ఆఫ్ the competition. ఇక్కడ చాలా Chocolates దొరుకుతాయి మనకి. Dairy Milk, Kit Kat, what not, anything and any size, చిన్నవి కావాలన్నా పెద్ద అన్నీ దొరికేస్తాయి అన్నమాట మీకు. అండ్ బ్రెడ్ ఐటమ్స్, ఇక్కడ అందరూ బ్రెడ్ తినే బతికేస్తారండి, ఒక ఇండియన్స్ తప్ప. నాకైతే ఆ బ్రెడ్ చూస్తేనే విరక్తి వస్తుంది. వీళ్ళైతే డైలీ బ్రెడ్ తిని బతికేమన్నా బతికేస్తారు. సో అలా నీ ఇష్టం, ఈరోజు నువ్వు అలిగావు కదా, నీ ఏమైనా తీసుకో అనేసరికి నేను ఐస్ క్రీమ్ పిక్ చేసుకున్నా ఫస్ట్. తర్వాత క్లైమేట్ చూసి ఎందుకులే ఐస్ క్రీమ్ అనేసి అక్కడ పెట్టేశాను. పెట్టేసి ఇంకా నాకు డైరీ మిల్క్ చాక్లెట్ కొనివా అని క్యూట్గా అడిగేసరికి సరే తీసుకో అన్నాడు. సో అలా డైరీ మిల్క్ చాక్లెట్ కొనిచ్చి నన్ను కూల్ చేశాడు. If you like this video, don't forget to subscribe.